Good evening to all. ఈరోజు ఇక్కడ సోషల్ మీడియా గ్రూప్స్ వాళ్ళు, ప్రెస్ వాళ్ళని సమావేశపరిచి మీ అందరికీ కొన్ని నియమ నిబంధనలు, సూచనలు ఇవ్వాలని మిమ్మల్ని పిలిపించడమైనది. మనమందరం కూడా ఇప్పుడు ఈ జనరల్ ఎలక్షన్స్లో భాగంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏవైతే నియమ నిబంధనలు పెట్టి ఉంటుందో ఆ నియమ నిబంధనలకు అనుకూలంగా నడుచుకోవాలా. దానికి వ్యతిరేకంగా నడుచుకుంటే అది కోడ్ ఉల్లంఘన అవుతుంది. ఎవరైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘిస్తారో అలాంటి వారి మీద కేసులు నమోదు చేయబడతాయి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. ఈ ఎలక్షన్ టైంలో ఎవరైనా కేసులు ఇన్వాల్వ్ అయితే అవి పర్మనెంట్గా మచ్చబడుతుంది. ప్రతిసారి కూడా అందరినీ పిలిచి మళ్ళీ హెచ్చరించడము, బైండ్ ఓవర్లు చేయడము ఇటువంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఇప్పుడు చాలా వరకు మన సమాజం మీద ప్రభావితం చేసేటివి అత్యంత ముఖ్యమైనది ఏమంటే సోషల్ మీడియా. సోషల్ మీడియాలో వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రాము, ఇవి కొద్దిగా యాక్టివ్ ఉంటాయి. ఇంకా మిగతావి కూడా ఉంటాయి. వీటిల్లో ప్రతి గ్రూప్ వాళ్ళు, అంటే ప్రతి రాజకీయ పార్టీ కావచ్చు, పాత్రికేయులు కావచ్చు, ఒక పేపర్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరికి వాళ్ళు గ్రూపులుగా పెట్టుకొని వాళ్ళకి అనుకూలమైన వాళ్ళని, వాళ్ళ పార్టీ వాళ్ళని ఆ గ్రూప్లో సభ్యులుగా చేర్చుకొని ఉంటారు. ఎవరైతే గ్రూప్ పెట్టి ఉంటారో దాన్ని పెట్టిన వాళ్ళని అడ్మిన్ అంటారు. అందులో మళ్ళీ అతను తర్వాత కూడా కొంతమందిని యాడ్ చేస్తూ ఉంటాడు అడ్మిన్గా. ఎవరైతే మొదటిగా గ్రూప్ పెట్టి ఉంటారో, పెట్టి అడ్మిన్గా ఉండి ఆ గ్రూప్ నడుపుతూ ఉంటారో, ఆ గ్రూప్లో పోస్ట్ చేసేటువంటి పోస్టు ఏదైనా కానీ, ఒక పార్టీకి సంబంధించినది కానీ, ఒక వ్యక్తికి సంబంధించినది కానీ, ఒక క్యాండిడేట్ అంటే ఇప్పుడు ఎవరైతే ఎన్నికల బరిలో నిలబడతారో అటువంటి క్యాండిడేట్కి సంబంధించినది కానీ, ఒక రీజియన్ అంటే ఒక మతంకి కానీ, ఒక కులంకి కానీ, వ్యక్తిగత సమాచారానికి అంటే పర్సనల్ ఇమేజ్కి సంబంధించినవి కానీ, ఇటువంటివి ఆ గ్రూప్లోని సభ్యులు ఎవరు పోస్ట్ చేసి అటు సైడ్ వాళ్ళకి హాని తలపెట్టినా, ఆ పోస్ట్ నుంచి అటు సైడు ఎవరైతే ఆపోజిషన్ పార్టీ కానీ అటువంటి వాళ్ళు ఏదైనా మనసు నొచ్చుకోవడం కానీ, వాళ్ళ పర్సనల్ ఇమేజ్ డ్యామేజ్ కావడం కానీ, దాని నుంచి గలాటలు చేయడానికి అవకాశం ఉన్నటువంటివి కానీ, రెచ్చగొట్టేటివి కానీ, సంబంధం లేనివి తెచ్చి దీంట్లో యాడ్ చేయడము, మార్ఫింగ్లు చేయడము, ఇటువంటివన్నీ చేస్తే చేసి ఆ గ్రూప్లో పోస్తే పోస్ట్ చేస్తే ఎవరైతే చేసింటారో వ్యక్తి, పోస్ట్ చేసిన వ్యక్తితో పాటు గ్రూప్లో అడ్మిన్ ఉన్న వ్యక్తి, మరి తర్వాత అడ్మిన్గా కొంతమంది యాడ్ అవుతారో వాళ్ళు తప్పక ముద్దాయిలు అవుతారు.
వాళ్ళందరి మీద కూడా తప్పక చట్టపరంగా చర్యలు ఉంటాయి. చాలామంది అనుకుంటారు ఇప్పుడు ఇక్కడ కొంతమంది వచ్చారు, కానీ మనకు తెలియకుండా చాలా గ్రూపులు ఉంటాయి. ప్రతి వాట్సాప్ గ్రూప్ మీద, ప్రతి ఫేస్బుక్ గ్రూప్ మీద, ఇన్స్టాగ్రామ్ గ్రూప్ మీద, అన్నిటి మీద కూడా ఖచ్చితంగా వాచ్ ఉంటుందండి. నూటికి నూరు శాతం వాచ్ కంపల్సరీ పెట్టినాం, హండ్రెడ్ పర్సెంట్. చాలామంది తెలియక ఇదేముందిలే అని సగం తెలిసి తెలియక కూడా దాన్ని ఫార్వర్డ్ చేయడము, దానికి లైక్ చేయడము ఇటువంటివి చేస్తారు. దాని పర్యవసనంగా ఎక్కడో ఏదో జరుగుతాయి. నిన్న కదిర్లో ఏదో ఎవరో పోస్ట్ చేసింటే ఫేస్బుక్లో దాన్ని తీసి తనకల్లోడు వాట్సాప్ గ్రూప్లో వేసినాడు. వాడు తనకల్లు వాడు వాట్సాప్ గ్రూప్లో వేస్తే కదిరిలో ఇంకోటి చెప్పెత్తుకొని పోయి వాడిని కొట్టినాడు. నువ్వేనంట కదా చెప్పింది దీన్ని పోస్ట్ చేయమని, వాడు వాడు చెప్పులతో కొట్టుకున్నారు. అంటే ఒక పోస్టు ఈ వాట్సాప్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో వచ్చేటువంటి పోస్ట్ ఎంత పవర్ఫుల్ అంటే ఎక్కడో ఉండి ఎక్కడో ఉన్న వాళ్ళకి మంట పెట్టడం, వాళ్ళకి అంటించడం అనమాట వీళ్ళ పని. ఇన్స్టిగేటర్స్ అవుతారు వీళ్ళు. కాబట్టి దయచేసి మీరందరూ గ్రూప్ అడ్మిన్స్గా ఉన్నారు, మాకు తెలుసు. ఇంకా లేని వాళ్ళు కూడా తెలుసు మాకు. ఇక్కడికి రాని వాళ్ళు కూడా నాకేం నాకేం తెలియదులే అనుకుంటారు వాళ్ళు. బట్ ప్రతి గ్రూపు మానిటర్ చేయబడుతుంది. అది ఎప్పుడు బయటపడుతుందంటే ఆ గ్రూపులో లోపం ఏర్పడి బయటపడినప్పుడు ఆ గ్రూప్ బయటకు తెస్తాం. సమస్య రానంత వారికి ఎవరికి ఎవరికి ఏమీ హాని ఉండదు. కాబట్టి ఎన్నికలు అయ్యే వారికి మీరు గ్రూపులో ఉన్న వాళ్ళు సభ్యులకి క్లియర్గా చెప్పండి. ఏ ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో సమాచారము మార్పిడి కోసం ఏర్పాటు చేయబడిన గ్రూప్ని ఆ మంచి కోసం మాత్రమే వాడుకోమని చెప్పండి. ఎవరు అభిమతం, ఎవరి పార్టీ వాళ్ళదే. పార్టీలకు అతీతంగా మంచి సమాచార సేకరణకి వాడుకోండి. రెచ్చగొట్టేటివి కానీ, వ్యక్తులను కించపరిచేటివి కానీ, హాని తలపెట్టేటివి కానీ, అట్లా కాకుండా వ్యక్తిగత సమాచారం కుటుంబాల గురించి కానీ, పర్సనల్ ఇమేజ్ అటువంటివి ఎవరు పోస్ట్ చేసి ఇబ్బందికరమైన సమస్యలు తెచ్చిపెట్టినా, ఎవరైనా గొడవలకి కానీ ఇంకోటి కానీ ఇండైరెక్ట్ కారణమైనా మొదటగా ముద్దాయిలు అయ్యేది అడ్మిన్లే. ఎందుకంటే వాళ్ళదే పూర్తి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. ఎక్కడా తప్పించుకోలేరండి. బై మిస్టేక్ మీరు అనుకుంటారు తప్పించుకుంటామని, ఇంపాసిబుల్. ఒక్కసారి మీరు ఇన్స్టాల్ అయినారంటే ఓ రోజు లేట్ కావచ్చేమో కానీ నూటికి నూరు శాతం మీరు ఎక్కడున్నా కూడా పట్టుకుంటారు. మీ గ్రూప్లో వాళ్ళకి చెప్పండి, అనవసరమైన సమస్యలు మనకి జనరల్గా వస్తాయి. ఎవరి ఇష్టపూర్వకంగా వాళ్ళు చేసుకోండి, ఎవరికి నచ్చిన పార్టీలకు వాళ్ళు సపోర్ట్ చేసుకోండి. అంతేగాని లేని సమాచారాలు, లేని సమస్యలు తెచ్చి పెట్టుకుంటే భలే అయ్యేది మీరే.
క్లియర్ కట్ చెప్తున్నాను. ఇక్కడికి రాని వాళ్ళు కూడా ఉన్నారు, మా దగ్గర పేర్లు కూడా ఉన్నాయి. బట్ వచ్చినా రాకుండా మేము చెప్పడం మా ధర్మము, చెప్తాం. చాలామందికి ఈ విషయాలు ముందుగానే తెలిసింటాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళు మీకే సమాజం మీద ఇంకా ఎక్కువ అవగాహన ఉండొచ్చు, ఎక్కువ తెలుసుకుని ఉండొచ్చు, కానీ చెప్పడం మా బాధ్యత. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. సభ్యులకు కూడా చెప్పండి, ఎందుకంటే నీకు తెలియకుండా కూడా ఏదో ఫేస్బుక్ లేదో వాట్సాప్ లేదో ఎక్కడో జరిగినది తెచ్చి కూడా ఈడేస్తారు. ఏడో కాశ్మీర్లో జరిగినదో బెంగళూరులో జరిగినదో తెచ్చి పోస్ట్ చేస్తాడు, మన నల్ల చెరువులు జరిగింది అంటాడు. అది గమనించక పక్కనోడు అది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, మనదే కాదని చెక్ చేసుకోడు. ఆ ఎట్లా చేసాం కూడా అని ఇంకోటి ఇట్లా ఇటువంటివి వస్తాయి. కాబట్టి అవన్నీ పోస్ట్ చేసే వాళ్ళకి ముందుగా చెప్పండి. యాక్టివ్గా ఎవరైతే గ్రూప్ సభ్యులు ఉంటారో వాళ్ళకి, లేదంటే గ్రూప్లో మీరు ఒక మెసేజ్ పెట్టుకొని చెప్పండి. అట్లా ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా వాటిని తొలగించడం కానీ మాకు చెప్పడం కానీ చేయండి. ఇది ఎందుకంటే ఒకసారి కేసులు అవుతే దీని మీద సైబర్ బుల్లి సీట్ అని కూడా రౌడీ సీట్ టైప్ సీట్లు ఓపెన్ చేస్తారు. మీకు తెలుసో లేదో, కొత్త చెరువులు ఉన్నప్పుడు నాలుగు సీట్లు ఆల్రెడీ మేము ఓపెన్ చేసినాం. మామూలు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి నేరాలు ఘోరాలు చేస్తే మనం రౌడీ సీట్లు ఎలా ఓపెన్ చేస్తామో, ఇటు సోషల్ మీడియాలో నేరాలు చేస్తే సైబర్ బుల్లి సీట్లని కూడా ఓపెన్ చేస్తాం. అంటే నిరంతరం వాళ్ళ మీద వాచ్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నన్నాళ్ళు మనం ఏదైతే కోడ్ కింద ఉంటామో, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద ఉంటామో దాని నియమాలే పాటించాలా. అవి కాకోకుండా వ్యతిరేకంగా పాటిస్తే ఎవ్వరు ఎవరిని కాపాడలేరు, ఎవ్వరు ఎవరిని కాపాడలేరు. పక్క చట్టం తన పని తాను చేస్తుంది. ఏంపా ఈ దీని నుంచి కది కదిరిలో అప్పుడే ఈ సోషల్ మీడియా నుంచి అలజడి స్టార్ట్ అయింది. మన మండలంలో లేదు, సంతోషం. ఇది ఇలాగే కొనసాగించాలని అందరినీ కోరుకుంటున్నాను. Okay, thank you.
Fake అకౌంట్లు ఎక్కువైంది.
నువ్వు పెట్టు
ఫేక్ అకౌంట్లు అయినాయి వాస్తవమే.
దీనివల్లే చాలా మంది వాస్తవాన్ని
అది నువ్వు చెప్పింది అంటే మనకి ఒకప్పుడు సిమ్ సిమ్ములు కూడా
కంప్లైంట్
నల్లచెరువు
చాలా ఫ్రీగా దొరుకుతూ ఉండే సిమ్ములు.
కంప్లైంట్
ఇప్పుడు సిమ్ దొరకడం లేదు. ఒకడు రెండు మూడు సిమ్ములు ఉన్నాయి. ఇప్పుడు ఇన్కమ్ ఇన్కమింగ్కి కూడా డబ్బులు వేయించుకోవాలా. అందుకు అలాంటప్పుడు ఇది కూడా ఫేక్ అకౌంట్లో కూడా ఫిల్టర్ అవుతూ ఉన్నాయి. వన్ ఆర్ టూ ఇయర్స్ అయిపోతుంది కూడా, క్లియర్ అవుతుంది. అది ఓన్లీ ఫేస్బుక్లో నేను నువ్వు చెప్పేది. దాన్ని కూడా ఫేక్ అకౌంట్ అయినప్పటికీ దాంట్లో క్రిమినల్గా ఏదన్నా వస్తే చేస్తారు, అది కూడా ట్రేస్ చేస్తారు.
మన నల్లచెరువు నల్లచెరువు రచ్చబండ అని పెట్టి ఇటీవల తిరిగిపోతారు సార్ వైసీపీ నాయకులు తిడుతున్నారు. మనం కానీ మేము మాకు తిట్టాలంటే మేము తిట్టలేక గుమ్మున్నాం సార్. వాళ్ళు మాకు సంమస్కారం పెట్టినారు అని గుమ్మున్నాం సార్.
అది వద్దు, కంప్లైంట్ సార్ వాళ్ళకి తెలుసు.
నీకు అసభ్యకరమైన పోస్టులు అవన్నీ ఉంటే ఇవ్వండి, అర్థమేనా?
దాన్ని
దానికేం లేదు. ఏది ఉన్నా బాబు నేను చెప్తున్నా, ఒక్కసారి నువ్వు ఇన్స్టాల్ అయినావు అంటే నువ్వు పేర్లు మార్చుకోవచ్చు, అకౌంట్ చేంజ్ చేసుకోవచ్చు, బట్ తీయడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్.
దాంట్లో ఏమంటే ఇంకోటి సార్, దానికి లైకులు కొట్టడము, దాని మీద దాని కింద కామెంట్లు పెట్టడము, దీనికి తె- తెలిసి ఉంటుందని కొంచెం మాకు అంచనా సార్. ఒక వ్యక్తి కామెంట్ పెట్టినా తెలియక మనం పెట్టాం కదా సార్. ఆతుకులు
అవు.
ఫేక్ అకౌంట్కి మళ్ళీ కింద కామెంట్ పెట్టేస్తారు మన అకౌంట్.
అదే నేను ఏమంటున్నానంటే మనం చూడము. చాలామంది, నేను కూడా చూస్తుంటాను, ఇట్లా అవి ఏమంటారు షార్ట్స్ అంటారు కదా, చూస్తుంటాము, ఒక నచ్చింది అట్లా నొక్కేస్తాము. అది ఎవంది, మనకు సంబంధించినదా కాదా అనే ఆలోచన కూడా చేయము. చేసేవాడికి, కామెంట్ చేసేవాడికి కూడా ఉండాలి. షేర్ చేసేది, కామెంట్ కామెంట్ చేసేది, దాని మీద ఖచ్చితంగా యాక్షన్లు ఉంటాయి.